Nine T V Telangana news కి స్వాగతం. రాజేంద్రనగర్ నియోజకవర్గం రాజేంద్రనగర్ డివిజన్ అధ్యక్షులు బొక్క ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఉప్పరపల్లి గ్రామంలోని కాంగ్రెస్ ప్రచారంలో భాగంగా బైక్ ర్యాలీ నిర్వహించారు. భారీ ఎత్తున కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. వేల మందితోటి ఉప్పరపల్లి నుండి హైదర్గూడ వరకు భారీ జన సంద్రోహంలోని కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి రంజిత్ రెడ్డికి అడుగడుగున హారతులతోటి స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలోని రాజేంద్రనగర్ ఇన్ఛార్జి కస్తూరి నరేందర్ తదితర నాయకులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్.
మంగళహారతులతో స్వాగతం అక్క హైదర్గూడ వాసులకు మరొక అత్తాపూర్ అత్తాపూర్ డివిజన్ హైదర్గూడ వాసులు అక్క చెల్లెలు మహిళా మనులకు మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ రంజితన్నకు ఘనంగా మంగళహారతులతో స్వాగతం పలుకుతున్నారు.
జై రంజితన్న, జై రంజితన్న, జై రంజితన్న, జై రంజితన్న.
సైడ్ సైడ్ అత్తాపూర్ డివిజన్ హైదర్గూడ మహిళా మహిళా అధ్యక్షులు
అరే ఆపురు ఆపురు అందరు నాకు అరే వెనక జరుగురు అందరి కర కర నువ్వు కరా అనా కరా ఉండండి
అన్న
అరే అరే ఓని
మంగళహారతులు స్వాగతం పలుకుతున్నారు. అన్న
అన్న జర మీరు వెనక జరుగురు, ఎట్లా దింపుతారా? కొంచెం వెనక జరుగురు.
తన విజయం తప్పకుండా అన్న విజయం సాధిస్తారు.
అరే మా మా ధర్మం ఆడవిలో సొత్తు మాకు.
మెల్లగా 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 మెల్లగా.
ఫ్రీ రెండు అమలైనాయి. ఇంకొక రెండు హామీలు అమలు చేస్తా అని రేవంత్ రెడ్డి గారు తన మాట నాతో మీ ప్రతి ఒక్కరూ మీకు మాట చెప్తున్నా, పదిహేను పదహారు తారీఖు అన్నారు, మ్యాక్సిమం ఇంకా రెండు మూడు రోజుల్లో గ్యాస్ సిలిండర్ డబ్బులు పడతాయి. రెండు వందల యూనిట్ల కంటే కరెంటు తక్కువ వాడుకున్న వాళ్ళు ఎవ్వరూ కరెంట్ బిల్ కట్టకండి. ఎవరన్నా అడిగితే నరేంద్ర అన్నకు ఫోన్ చేయండి, నాకు ఫోన్ చేయండి. అక్క నువ్వు రాకముందుకే చెప్తున్నా, అందరికీ అందరికి అమలు, అన్నీ అమలు అయితే ఎవరు కాకుండా నాకు చెప్పండి. ఇక మన పోరు బీజేపీతో. ఒక పార్టీ ఏమో పేదల సంక్షేమం కోరుకోమంటుంది, ఒక పార్టీ అంటుంది మీటర్లు పెడతా, దేనికి నీళ్లకు పెడతారంట, కరెంటుకు పెడతారంట, ట్యాక్సీలు వేస్తారంట. వసూలు చేసే పార్టీ కావాలా, పేదల సంక్షేమం కోరుకునే పార్టీ కావాలా, మీరు డిసైడ్ చేయండి. ఎందుకంటే గత పది సంవత్సరాలలో నిజంగా మోడీ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నాడు. ఎవరికైనా ఏదైనా ఏదైనా ఒకటి లబ్ధి పొందిందా మీరు ఆలోచించండి.
ఇవాళ అంతకంటే ముందు కేసీఆర్ ఉన్నాడు, ఇప్పుడు రేవంత్ రెడ్డి అన్న సంక్షేమానికి పెద్ద పీట వేసారు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఎప్పుడూ సంక్షేమం వద్దంటుంది, ఫ్రీ బీస్ వద్దంటుంది. వాళ్ళ కార్పొరేట్ సంస్థలకే ఫ్రీ బీస్ ఇస్తారట, అంబానీకి అదానికి ఇస్తారట, కానీ పేదల మహిళలకి ఇయ్యరట, పేదల బిడ్డలకి ఇయ్యరంట, చిరు వ్యాపారులకి ఇయ్యరంట. ఈ చిరు వ్యాపారులందరూ ఇక్కడ చిన్న చిన్న దుకాణాలు పెట్టుకొని అప్పటికెళ్ళి చూస్తున్న మార్కెట్లా ఇక్కడ ఇవన్నీ తీసేసి అన్ని కార్పొరేట్ సంస్థలకి ఇస్తారంట. పండ్ల దుకాణాలు ఉన్నాయంట. ఏంది అంటే పెద్ద పెద్ద కంపెనీలే రావాలంటారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉంది. నేనేమంటున్నా, రాబోయే రోజు ఎలక్షన్ చాలా కీలకం. మొన్న మీరు రేవంత్ అన్నను గెలిపించిండ్రు, రాబోయే ఎలక్షన్లో కూడా మీరు అత్యధిక మెజార్టీ కాంగ్రెస్ అభ్యర్థులకు ఇస్తే నేను మీ మీ ముందు నిలబడ్డా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసి మీ ముందుకు పంపిన రేవంత్ రెడ్డి గారు. హస్తం గుర్తుకే ఓటేయాలి. కాంగ్రెస్ పార్టీని ఇంకా చెయ్యి చెయ్యి కలిపి చెయ్యిని బలపరచండి, రేవంత్ అన్న చెయ్యిని బలపరచండి. రేవంత్ అన్న చెయ్యి బలపరిస్తే మనం అనుకున్న హామీలన్నీ అమలవుతాయి. గడుపుకోవాలి, ఇవాళ ఎలక్షన్ గెలవాలి, మధ్యలో ఎందుకే ఎలక్షన్ గెలవాలి, మళ్ళీ ఐదు రోజులు మళ్ళీ వచ్చే ఎలక్షన్లో. ఇక నాకు అవతల విశ్వేశ్వర రెడ్డి ఉన్నాడు, అంతకంటే ముందు ఐదు సంవత్సరాలు ఆయన ఎంపీ. ఏదంటే నా వంతు సాయం పక్కా చేస్తా అని చెప్పి మరోసారి చెప్పుకుంటూ మీ ముందు నిలబడ్డా చెయ్యి గుర్తుని బలపరచండి, ఎందుకంటే ట్రాఫిక్ జామ్ బాగా అవుతుంది. Thank you very much, thank you, thank you, thank you అమ్మా. చెయ్యి గుర్తుకే జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
వరకు ఒక లెక్క,
ఇంత పెద్ద ఎత్తున ర్యాలీగా వచ్చిన చేకూర్చిన ప్రతి ఒక్కరికి, పిల్లలకందరికీ, పెద్దలకందరికీ.
ఒక లెక్క, లెక్కకు లెక్క, ఒక్కటికి.